కోడ్ నోటిఫికేషన్ వెంటనే పోరాడతాం. లేబర్ కోడ్లను రద్దు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను వెంటనే పోరాడతాం. లేబర్ కోడ్లను రద్దు కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను రద్దు చేసేంత వరకు పోరాడతాం. పండించిన ప్రతి పంటకు గిట్టుబాటు ధర. Down B J P, down down B J P. నశించాలి, నశించాలి కేంద్ర ప్రభుత్వ కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలు రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక లేబర్ ప్రభుత్వ రంగ సంస్థల అమ్మకాలను అనుకుందాం. బీజేపీ నుండి దేశాన్ని, దేశ సంపదను
భాగస్వామ్యమై నరేంద్ర మోడీ విధానాల్ని ప్రతిఘటిస్తూ మూడు రైతు నల్ల చట్టాల్ని, వ్యవసాయ చట్టాల్ని రద్దు చేపించుకునేటువంటి ఒక మహత్తరమైనటువంటి పోరాటం జరిగింది భారతదేశంలో. కానీ చట్టాలు రద్దు చేసేటప్పుడు ఈ చట్టాలు రద్దు చేస్తున్నాం, రైతులు పెట్టినటువంటి డిమాండ్లని మేము ఆమోదిస్తామని చెప్పి రైతాంగానికి హామీని ఇచ్చి ఈ ఐదు సంవత్సరాల కాలంలో రైతులని మోసం చేసినటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం. రైతులనే కాదు, ఈ దేశాన్ని దివాళా తీసేటువంటి పద్ధతుల్లో, ప్రభుత్వ రంగ సంస్థల్ని ధ్వంసం చేసే పద్ధతుల్లో, మన ఆస్తుల్ని తాకట్టు పెట్టే పద్ధతుల్లో, అమెరికా సామ్రాజ్యవాదానికి జూనియర్ భాగస్వామిగా వ్యవహరిస్తూ ఈరోజు స్వదేశీ స్వదేశీ అని చెప్తూ విదేశీలకి ఊడిగం చేసే పద్ధతిలో నరేంద్ర మోడీ విధానాలు ఉన్నాయి. అంతటితో ఆకుండా నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి ఈ నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో కార్మిక వర్గం ప్రకటించింది, అమలు చేయకుండా ఆపుకుంది. కానీ పెట్టుబడిదారుల యొక్క ప్రయోజనాలే తన ప్రయోజనాలు భావించిన బీజేపీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లకి అమలు చేయడానికి నోటిఫికేషన్ జారీ చేసి నవంబర్ ఇరవై ఒకటి నుంచి లేబర్ కోడ్లు అమలవుతున్నాయని చెప్పి ప్రకటించడం ఇది కార్మిక వర్గాన్ని మోసం చేయడం.
पाँच साल पहले पूरे देश में जब कोविड में लोग बंद था तो पार्लियामेंट के अंदर हमारे वामपंथी एमपीओ को पार्लियामेंट से निकाल के ये लेबर कोड पास किया था और उसके साथ में जो किसानों का ये तीन काले कानून भी पास किया था पाँच साल पहले। तो यही छब्बीस नवंबर में सारे ट्रेड यूनियनों ने मिलके हड़ताल का घोषणा किया था और उसी दिन जो सारे रैतु संघ, किसान संगठन मिलके पार्लियामेंट के चलो का कॉल दिया था दो दिन का, छब्बीस सत्ताईस का। उसी के बाद वो सारा किसान और मजदूर मिलके पूरा एक साल से ज्यादा वो आंदोलन चलाया और वो किसानों का जो तीन काले कानून वापस करवाया। और ये पांच साल में ये मोदी सरकार ये लेबर कोड जारी करने का हिम्मत नहीं किया। अभी ये बिहार का चुनाव के बाद में तो पूरा वोटर्स लिस्ट में भी हेरा फेरी किया और जनता को सांप्रदायिकता पे बांट के चुनाव जो जीत लिया तो एकदम बिना किसी से बात किए हुए ये चार लेबर कोड भी उसने जारी किया है। और पूरे देश के मजदूर और किसान मिलके ऐलान किया है कि हम तुम्हें जैसे तुम्हें काला कानून किसानों का वापस करना पड़ा, ऐसे ही ये सारे लेबर कोड भी हम वापस करवाएंगे।